రైట్, ఇక తెలంగాణ Politics లో ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఏదైతే మంత్రి konda surekha పరువు నష్టం దావా వేసిన నటుడు nagarjunaపై ఇది ఒక కీలక అంశం అని కూడా మనం చెప్పొచ్చు. ఏదైతే పరువు నష్టం దావా వేసిన మంత్రి konda surekha కేసు విత్డ్రా చేసుకోవడంతో దీని పట్ల చాలా వరకు కొన్ని ఆరోపణలు వినిపించాయి గతంలో. సో ప్రస్తుతం అయితే ఆ konda surekha క్షమాపణలు చెప్పిన నేపథ్యంలో నటుడు nagarjuna అయితే కేసు విత్డ్రా చేసుకున్నారు ఈ రోజు. సో ఇది మనకు ఆల్మోస్ట్ తెలిసిన విషయమే. ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో కావచ్చు, డిజిటల్ మీడియాలో కావచ్చు, చాలా వరకు చెక్కలు కొడుతున్న నేపథ్యంలో కూడా చాలా వరకు కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. ఎందుకంటే ఎప్పటికప్పుడు తాజాగా ఏదో ఒక సంచలనం సృష్టిస్తున్న konda surekha పట్ల చాలా వరకు కొన్ని గతంలో కూడా చాలా వరకు ఏదైతే దీనికి సంబంధించి అటు హైకమాండ్ కావచ్చు, కాంగ్రెస్ అధిష్టానం కావచ్చు, చాలా వరకు కొన్ని ఆరోపణలు కావచ్చు, విమర్శలు ఇవైతే బయటికి తీసుకురావడం జరిగింది. మరి అసలు చూడాలి, దాదాపుగా హైకమాండ్ ఏదైతే కాంగ్రెస్ అధిష్టానంకు వచ్చిన నేపథ్యంలో ముగ్గురు మంత్రుల్ని తీసేయాలి అని చెప్పేసి అయితే కొన్ని కీలక అంశాలు బయట పెట్టిన నేపథ్యంలో అందులో konda surekha ఉన్నారని చెప్పేసి అయితే చాలా వరకు ఆరోపణలు వినిపించాయి హైకమాండ్ నుంచి. బట్ ఇక్కడ నటుడు nagarjunaపై కొన్ని ఆరోపణలు కావచ్చు, లేకపోతే కొన్ని చేసిన సంచలన వ్యాఖ్యలపై nagarjuna మనోభావాలు దెబ్బలు తినేసి ఆయన కేసు పెట్టడం లాంటి జరిగింది. సో కేసు పెట్టిన నేపథ్యంలోనే ఆవిడ కొన్ని రోజుల తర్వాత క్షమాపణలు చెప్పడం అయితే జరిగింది. సో క్షమాపణలు చెప్పిన వెంటనే nagarjuna ఆ కేసు విత్డ్రా చేసుకొని మంత్రి konda surekha పట్ల ఒక అభిమానం అనేది వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఎప్పటికప్పుడు ట్విట్టర్ లో కూడా నేను nagarjunaకి సారీ చెప్తున్నాను అని చెప్పేసి అయితే ఆవిడ లిఖితపూర్వకంగా అక్కడ రాసిన అంశం అయితే మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం Hittv స్క్రీన్ పైన ఆ విజువల్స్ అన్ని మీరు చూస్తున్నారు. క్లియర్ కట్ గా ఆవిడ సారీ చెప్పినట్టు, కేసు విత్డ్రా చేసుకున్నట్టు కూడా ఇక్కడ తెలుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి అసలు చూడాలి, హైకమాండ్ లో కూడా ఏదైతే మంత్రి konda surekha విషయంపై చాలా కీలక అంశాలు అనేవి బయటకు వస్తున్నాయి. సో నటుడు nagarjuna విషయానికి వస్తే మాత్రం తన కోడలు ఎవరైతే ఎక్స్ కోడలు samantha ఉందో సమంతకి సంబంధించి కొన్ని ఆరోపణలు చేశారు. దానిపైన పరువు నష్టం దాబా కేసు పైన అయితే ఒక కేసు నమోదు చేయడం అయితే జరిగింది. మరి అసలు చూడాలి, ఈ హైకమాండ్ తీసుకున్న నిర్ణయంలో కాంగ్రెస్ అధిష్టానం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది. మరి హైకమాండ్ లో ఆ ముగ్గురు మంత్రులు వచ్చిన ఒక konda surekha పేరుందని కూడా మనకు ఆల్రెడీ విషయం తెలిసిందే. సో మరి అసలు చూడాలి ఏ విధంగా konda surekha అనేది ఆ పదవి పోతుందా ఉంటుందా అనేది కూడా ఈరోజు ఒక ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. వీడియో చూసి నరేందర్తో శ్వేతగంధర్, Hit TV, Gandhi Bhavan.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.